జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. కొనసాగిద్దాం మీ ఆశయాలను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. కొనసాగిద్దాం సుభాష్ చంద్ర, కొనసాగిద్దాం సుభాష్. కాంగ్రెస్
జై కాంగ్రెస్.
కొనసాగిద్దాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. జోహార్ సుభాష్ చంద్రబోస్, కొనసాగిద్దాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను.
గ్రేట్ లెజెండర్, భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో తనదైన ఒక భూమికను పోషించిన గొప్ప నాయకుడు, ధైర్య సాహసాలకు మరో పేరైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి 127వ జయంతి కార్యక్రమం ఇవాళ. 1897వ సంవత్సరంలో ఆయన కటక్, ఒరిస్సా రాష్ట్రంలో పుట్టిండు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా శ్రీమంతులు. వాళ్ళంతా బెంగాల్కు వాళ్ళు వలస పోయారు. బెంగాల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత ఆయన కొంత బ్రిటన్లో కూడా చదువుకున్నాడు. ఇండియన్ సివిల్ సర్వీస్ ఆయన ప్రథమ శ్రేణిలో గోల్డ్ మెడల్ సాధించిండు. భారతదేశ స్వతంత్రం అంటే ఆయనకు చాలా ఇష్టం. 1927, 28 రెండుసార్లు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండి. హరిపుర, త్రిపుర అంటారు దాన్ని. హరిపుర ఏఐసిసి మీటింగులు, త్రిపుర ఏఐసిసి మీటింగులు. ఆయన భారతదేశ కాంగ్రెస్ ఉద్యమంలో మహాత్మా గాంధీ శాంతియుత పందా అయితే ఈయనకు కన్ను కన్ను పన్ను పన్ను అన్న ఒక సిద్ధాంతం, అంటే ఇవాళ అతివాద సిద్ధాంతం అంటారు, దాన్ని నమ్ముకున్నాడు ఆయన. తుపాకీతోనే బ్రిటిష్ వాళ్ళు వెనకపోతారు తప్ప ఈ శాంతితోని పోరు, సత్యాగ్రహాలతోని పోరు అని నమ్మినటువంటి ఒక గొప్ప నాయకుడు ఆయన. మహాత్మా గాంధీకి మహాత్ముడు అని పేరు పెట్టిందే సుభాష్ చంద్రబోస్. అంటే వీళ్ళిద్దరి వైరుధ్యాల మధ్య ఎంత వ్యత్యాసం ఉన్నదో, వీళ్ళిద్దరి ఒకలాంటి వాళ్ళు అంత ప్రేమ గౌరవం ఉన్నదని చెప్పడానికి ఎన్నో పుస్తకాలలో విషయాలు రాసిర్రు. సుభాష్ చంద్రబోస్ గారు 1929 నుంచి 39 దాకా జరిగినటువంటి రెండో ప్రపంచ యుద్ధంలో భారతదేశం ప్రమేయం లేకుండా భారతదేశాన్ని బ్రిటిషర్స్ పాల్గొనేటట్టు చేస్తే దాన్ని మహాత్మా గాంధీ కొంత వ్యతిరేకించి, నేను తీవ్రంగా వ్యతిరేకించిండు. ఈయనే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కూడా రాజీనామా చేసి ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించిండు. ఇండియన్ నేషనల్ ఆర్మీ ఆయనే భారతదేశ.